గాజువాక నియోజకవర్గంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం 76వ వార్డు అధ్యక్షులు మంత్రి శంకర్ నారాయణ గారి ఆధ్వర్యంలో ప్రారంభమైనది.
రాష్ట్రం మొత్తం మీద బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమంలోని ఈరోజు 76వ వార్డులోని ఈరోజు ప్రారంభించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి గాజువాక యువ నాయకులు, గాజువాక ఇన్ఛార్జ్ అయినటువంటి పెద్దలు దేవన్ రెడ్డి గారి సారథ్యంలో ఈ కార్యక్రమం చేపడుతున్నాము. మరి ఈ వార్డులో కూడా ప్రతి దగ్గర చూస్తే ప్రతి వాళ్ళు కూడా ఇంటింటికి వెళ్తే మహిళలందరూ కూడా అయ్యా మేము మోసపోయాము, గతంలోనే అన్ని పథకాలు వచ్చాయి, ఇప్పుడైతే ఏ పథకం రావట్లేదు. మహిళలకు 1500 అన్నాడు, అవి లేవు. గ్యాస్ సిలిండర్ 3 అన్నాడు, ఒకటి ఇచ్చాడు, మిగతా లేవు. కొంతమందికి అయ్యి లేవు. కరెంటు బిల్లు పెరుగుతుంది, ఎవరికి ఉద్యోగాలు లేవు అని చెప్తున్నారు. అది కాక ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ నమ్ముకున్న ఈ ప్రాంతం అంతా మన పెదగంట్యాడ ప్రాంతం కానీ గాజువాక ప్రాంతం అంతా పెదగంట్యాడ స్టీల్ ప్లాంట్ నమ్ముకొని ఉన్నాం. ఈ స్టీల్ ప్లాంట్ నమ్ముకోవడం వల్ల మనకి ఆ రోజు పవన్ కళ్యాణ్ నాకు ఇద్దరు ఎంపీలు ఇవ్వండి, ఒక ఎంపీ ఇవ్వండి, ఇద్దరు ఎమ్మెల్యేలు ఇవ్వండి చాలు, నేను ఈ స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ కాకుండా చూస్తానని చెప్పారు. అలాగే మరి లోకేష్ వచ్చారు, ఆయన కూడా స్టీల్ ప్లాంట్ ఎట్టి పరిస్థితులు ప్రైవేట్ చేయనివ్వను. మరి చంద్రబాబు నాయుడు వచ్చారు, ఆయన కూడా చేయనివ్వను అన్నారు. మరి ఈరోజు ప్రైవేటీకరణ చేయడానికి మొత్తం అంతా సిద్ధం చేసేసారు. ఈరోజు మన పెద్దలు చెప్పారు, అదే మన దేవనాయుడు గారు చెప్పారు, 32 యూనిట్ ఇంత ముందు కాంట్రాక్ట్ లేబర్కే ఒక ఏజెన్సీ ద్వారా పనులు ఇచ్చేవారు. ఇప్పుడు 32 యూనిట్లని మొత్తం యూనిట్ యూనిట్ అంతా కలిపి, అంటే ఎంప్లాయీస్ కానీ కాంట్రాక్ట్ వర్కర్స్ కానీ మొత్తం అంతా ఒక్కొక్క కాంట్రాక్ట్ ఒక్కొక్క ఇవ్వడానికి రెడీ చేశారు. ఇదంతా ఆదానికి అంబానీలకు కట్టబడ్డానికే వాళ్ళు చూస్తున్నారు. కాబట్టి మరి యువతల స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికులు 5,000 మందికి ఉద్యోగాలు పోయి ఉన్నాయి. మా అందరూ కూడా చాలా బాధపడుతున్నారు. మీరు ఎప్పుడు అబ్జర్వ్ చేస్తున్నారు లేదో, గతంలో 3 పోర్షన్లు ఉంటే కలకలలాడుతుంది ఇల్లు, ఇప్పుడు 2 టూలెట్ బోర్డులు ఉన్నాయి. అంటే ప్రాంతంలో ఎందుకు ఉద్యోగం లేకపోతే ఇంకెక్కడ ఉంటారని చెప్పేసి వేరే వేరే కూలి పనికి వెళ్ళే పరిస్థితి వస్తుంది. కాబట్టి మరి చంద్రబాబు నాయుడు ఆయన చెప్పింది ఒకటి చేసింది ఒకటి చెప్తే అందరికీ తెలుసు. కాకపోతే జనాలు నమ్మారు, మళ్ళీ అన్ని మోసపోయారు. కాబట్టి మరి అలాంటి బాబు వస్తే ఇప్పుడు ఇలాగే ఉంటుంది. మరీ ఘోరంగా అంటే భవిష్యత్తు 40 ఏళ్ళలోని కనీవి నెరగని రీతిలో స్టీల్ ప్లాంట్ నమ్ముకున్న అందరూ నాశనం అయిపోయని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తాను.